ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో శ్రావణ అమావాస్య ప్రాముఖ్యత ఏమిటి, దాని విశిష్టత గురించి తెలుసుకుందాము. ఉత్తరాది వారి హిందూ నెలలు పౌర్ణమి తర్వాత వచ్చే పాడ్యమి తిథి నుంచి మొదలై పౌర్ణమి తిథితో ముగుస్తాయి. అదే సమయంలో దక్షిణాదిలో తెలుగు నెలలు అమావాస్య తిథి తర్వాత వచ్చే పాడ్యమి తిథితో మొదలై అమావాస్యతో ముగుస్తాయి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో సెప్టెంబర్ రెండవ తేదీన అమావాస్య వచ్చినది. ఈ అమావాస్యని ఉత్తరాది వారు సోమవతి అమావాస్య అని పిలిస్తే తెలుగువారు పొలాల అమావాస్య అని పిలుస్తారు. ఈ పొలాల అమావాస్య హిందూ మతంలో ఒక ప్రత్యేక రోజుగా పరిగణించబడుతుంది. పిల్లలకు ఆయుష్ను పెంచే రోజుగానే కాదు, పూర్వీకుల శ్రాద్ధ కర్మలు చేయడము, పిండ ప్రదానం చేయడము ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది. పొలాల అమావాస్య రోజున పిండదానం చేయడం వల్ల పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయి, వారికి మోక్షం లభిస్తుందనే నమ్మకము. పొలాల అమావాస్య రోజున పిండదానం చేయడం వల్ల పూర్వీకులు మోక్షం పొందుతారు, తద్వారా పితృదోషం నుండి విముక్తి పొందుతారు. జీవితంలో సంతోషాన్ని, శ్రేయస్సుని కలిగి ఉంటారు. జీవితంలో వచ్చే సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. హిందూ మతంలో సోమవతి అమావాస్య తిథికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. సోమవారం వచ్చే అమావాస్య కారణంగా సోమవతి అమావాస్య ఏర్పడుతుంది. ఈ రోజును బడో అమావాస్య లేదా బడి అమావాస్య అని కూడా పిలుస్తారు. సోమవతి అమావాస్య రోజున ప్రజలు బ్రహ్మ ముహూర్తంలో స్నానం ఆచరించి దానం చేసి నైవేద్యాలు సమర్పిస్తారు. ఇలా చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని నమ్ముతారు. శ్రావణ అమావాస్య తిథి సెప్టెంబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై రెండు నిమిషాలకు ప్రారంభమై సెప్టెంబర్ మూడు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం ఉదయం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారము సెప్టెంబర్ రెండు సోమవారం రోజున అమావాస్యను జరుపుకోవాలి. సోమవతి అమావాస్యకు స్నాన ముహూర్తము ఉదయం నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి ఐదు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. పూజా ముహూర్తము ఉదయం ఆరు గంటల తొమ్మిది నిమిషాల నుంచి ఏడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు పూజా ముహూర్తము. సోమవతి అమావాస్య రోజున ఏం చేయాలో తెలుసుకుందాము. సోమవతి అమావాస్య రోజున పవిత్ర నదిలో స్నానం చేసిన తర్వాత సూర్యదేవునికి అర్ఘం సమర్పించాలి. ఈ రోజున పేదలకు తమ శక్తి మేరకు దానం చేయాలి. అమావాస్య రోజున పితృదేవతలకు నైవేద్యాలు సమర్పించడం వల్ల జీవితంలో ఆనందం కలుగుతుంది. అమావాస్య రోజున శివుని మహామృత్యుంజయ మంత్రాన్ని పఠించాలి.
సోమవతి అమావాస్య రోజున పూజలు దానము చేయకూడని సమయము ఉదయము ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది. అనంతరము ఉదయం పది గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి మధ్యాహ్నము పన్నెండు గంటల ఇరవై నిమిషాల వరకు యమగండము ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రంలో రాహుకాలము యమగండాన్ని అశుభంగా భావిస్తారు. అటువంటి పరిస్థితుల్లో ఏ శుభకార్యం కూడా చేయకూడదు.